హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే సాటర్డే. నేనైతే కొన్ని ప్లాన్ చేసుకున్నాను. బయట షాపింగ్ ఉంది, కొన్ని మ్యాచింగ్ తెచ్చుకోవాల్సినవి ఉన్నాయి, కొన్ని టైలర్ దగ్గర ఇవ్వాల్సినవి ఉన్నాయి, కొన్ని నేనే ఓన్గా కుట్టాల్సినవి ఉన్నాయి. సో అవన్నీ కాకుండా అండ్ కొన్ని హెల్దీ రెసిపీస్ చేద్దాం పిల్లలకి స్నాక్స్గా అనుకుంటున్నాను. అండ్ ఈ మధ్య కొంచెం ఒక 20 డేస్ నుంచి నాకు బ్లడ్ బాగా తక్కువైపోయి బాగా కళ్ళు తిరగడము, ఎక్కువ దూరం నడవలేకపోవడము, కొంచెం దూరం నడిచినా కూడా ఆయాసం రావడం ఇవన్నీ జరిగాయి. సో నేను డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు నేను అనుకున్నాను సమ్వేర్ హార్ట్ రిలేటెడ్ ఇష్యూ ఏమో, కొంచెం దూరం నడిచినా ఆయాసం వచ్చేస్తుంది, నిద్ర రావట్లేదు, ఆకలి వేయట్లేదు అనుకున్నాను. కానీ అవి ఏవి కావమ్మా, బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కానీ బ్లడ్ పర్సంటేజ్ కానీ తక్కువ ఉన్నప్పుడు ఇలాంటివి ఉంటాయి అన్నారు. మనం ఎంబీబీఎస్ చదవలేదు కాబట్టి డాక్టర్ ఏం చెప్పారో అదే చేయాలి. అండ్ డాక్టర్ దగ్గర చెప్పినట్టే టెస్ట్ చేయించుకున్నాను. అండ్ వాళ్ళు క్వాలిఫైడ్స్ కదా, సో వాళ్ళు చెప్పిందే కరెక్ట్. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది, 6 పాయింట్స్ ఉంది. మినిమంలో మినిమం 8 to 10 ఉండాలి. యాక్చువల్లీ 12 అంట, మనం చాలా హాఫ్ పర్సంటేజ్లో ఉన్నాం కాబట్టి చాలా తక్కువ ఉంది. సో నేనేమనుకుంటున్నానంటే ఇంట్లోనే హెల్దీ రెసిపీస్ చేసుకొని తినాలి అని, లైక్ పల్లి లడ్డు, నువ్వుల లడ్డు, రవ్వ లడ్డు, సున్నుండలు, బిస్కెట్స్ అండ్ ఏవైతే హెల్దీగా ఉంటాయో అలాగా. సో పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోతుంది, బయట నుంచి తెచ్చే చాక్లెట్స్, కుకీస్, వేఫర్స్ ఇలాంటివి కాకుండా అని. సో అవన్నీ కూడా ఈరోజు చేసుకోవాలి. నేను ఆల్మోస్ట్ అన్ని పనులు కూడా సాటర్డేనే చేస్తాను, సండే కొంచెం రిలాక్స్డ్గా ఉండొచ్చు అని చెప్పి ఆ ఏరియాలో ఉండి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాము, అక్కడి నుంచి ఎటు వెళ్తాము, ఏం చేస్తాము అనేది ఈ vlog. సో చాలా బాగుంటుంది, స్టే ట్యూన్.
సో ఈ vlog ఎలా ఉండబోతుందో మీ అందరికీ అర్థమైపోయింది కదా. మేమైతే ఫస్ట్ గుడికి వెళ్ళిపోతున్నాము. ఈ వీడియోలో మీరు కానీ అబ్జర్వ్ చేసినట్టయితే నేనైతే ఫుల్గా రెడీ అయిపోయేసి వీడియో స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆల్మోస్ట్ 2-3 వీడియోస్లో నేను ఇల్లు క్లీనింగ్, మాపింగ్ దగ్గర నుంచి వీడియో స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే మనం ఫుల్గా రెడీ అయిపోయి వీడియో స్టార్ట్ చేసాం. అండ్ ఈ వీడియోలో నేను సాటర్డేని ఎలా ప్రొడక్టివ్గా గడుపుతాను అనేది చూడబోతున్నారు. ఫస్ట్ అయితే సాటర్డే కాబట్టి టెంపుల్కి వెళ్దాము అనుకున్నాము. ఎవ్రీ సాటర్డే సేమ్ టెంపుల్కి అయితే రాము, ఒక్కొక్క వారం ఒక్కొక్క గుడికి వెళ్తూ ఉంటాము. అండ్ లక్కీలీ ఈ రోజు అయితే వెంకటేశ్వర స్వామి గుడికే వెళ్ళామన్నమాట. అండ్ క్రౌడ్ అయితే చూసారు కదా, శనివారం వెంకటేశ్వర స్వామి గుడిలో చెప్పనక్కర్లేదు. అండ్ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందన్నమాట అదే దగ్గర. సో అక్కడ ఏదో పూజ జరుగుతుంటే జనాలందరూ అక్కడే ఉన్నారు. చాలా మంచి అలంకారం అయితే జరుగుంది స్వామికి. సో అక్కడే ఉండేసి మేము ఆ పూజ అంతా అయిపోయాక ప్రసాదం కూడా తీసుకున్నాము. ఆంజనేయ స్వామికి చిన్న చిన్న వడలతో మాలలు వేస్తారు కదా, సో పూజారి గారు అయితే వడలన్నీ పంచుతున్నారనమాట ఒక్కొక్కరికి. వెంకటేశ్వర స్వామిని ఏ గుళ్ళో దర్శించుకున్నా కూడా ఆ వచ్చే ఎనర్జీస్, వైబ్స్ వేరే ఉంటాయి. ఈ గుడి అయితే చాలా పెద్దది, ఇది కూకట్పల్లిలో ఉంది, చాలా ఫేమస్ కూడా, చాలా మందికి తెలిసే ఉంటుంది.
ఏం ప్రసాదం పెట్టారు?
పూజ
వడ, చిన్న వడ, ఇంకా
ప్రశాంతంగా దర్శనం అయిపోయింది. కొద్దిసేపు అక్కడ కూర్చొని మాట్లాడుకొని వచ్చిన తర్వాత బయట మామిడి పండ్లు పెట్టి అమ్ముతున్నారు, రసాలు ఇంకా బంగినపల్లి. ఇంకా లాస్ట్ 2-3 వీక్సే ఉన్నాయి కదా మనకు మ్యాంగోస్ దొరకడానికి. సో మేము 2-2 కేజీలు తీసేసుకున్నాం అనమాట ఒక్కొక్కటి. ఎన్ని వస్తాయండి 2 కేజీలు అంటే? బంగినపల్లి అయితే ఒక 4-5 వస్తాయి, మహా అయితే 6. రసాలు అయితే బాగానే వచ్చాయి. అండ్ అక్కడే ఒక పెద్ద పనస చెట్టు ఉంది, ఎన్ని కాయలు ఉన్నాయో. వింత ఏంటంటే ఆ పనసకాయలన్నీ కూడా రాలిపోతున్నాయి అనమాట చిన్న చిన్నగా పడి. సో చూడండి లోపల ఎన్ని పడిపోయి ఉన్నాయో, వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా లేదు. యాక్చువల్లీ పనసకాయతో బిర్యానీ చేస్తారంట, నేను తిన్నానే కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకెప్పుడైనా దొరికితే పనసకాయ ట్రై చేయాలి. అండ్ నెక్స్ట్ అయితే సరుకులు కొనడానికి వచ్చేసాము. ఈ మధ్య కాలంలో డీమార్ట్లో ఓన్లీ ఫ్యాన్సీ ఐటమ్స్ మాత్రమే తెస్తున్నాము. ప్రొవిజన్స్ మాత్రం ఇలా చిన్న చిన్న చిల్లర కొట్లు ఉంటాయి కదా, అక్కడే తీసుకుంటున్నాను. నాకెందుకో డీమార్ట్లో క్వాలిటీ అంతగా నచ్చదు సరుకులు. ప్లాస్టిక్ బియ్యము, ప్లాస్టిక్ ఇడ్లీ రవ్వ అట్లంతా నాకు క్వాలిటీ నచ్చదనమాట. ఈ పేస్ట్లు, సోప్లు, సర్ఫ్లు ఇలాంటివి ఎక్కడైనా బ్రాండెడ్ కాబట్టి స్టాండర్డ్గా ఉంటాయి, దాంట్లో క్వాలిటీ ఇష్యూ రాదు. కానీ సరుకులో క్వాలిటీ ఇష్యూ వస్తుంది కాబట్టి నేను మోస్ట్లీ విజేత ప్రిఫర్ చేస్తాను, లేదా ఇలా చిల్లర కొట్లు ప్రిఫర్ చేస్తాను. బెల్లము ఇలా అచ్చులుగా వచ్చినప్పుడు మనం ఇంటికి వచ్చిన తర్వాత కట్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా. సో మనం కానీ షాప్ వాళ్ళని అడిగామంటే వాళ్ళే ఇలాగా ఈజీగా పొడి చేసి ఇస్తారనమాట. సో మన ఇంటికి వచ్చి కత్తి పెట్టంగానే అదే మొత్తం ముక్కలు ముక్కలుగా అయిపోతుంది, చాలా ఈజీగా ఉంటుంది. నేను చెప్పా కదా కొన్ని హెల్తీ రెసిపీస్ చేయాలని, సో వాటి కోసం బెల్లం తీసుకున్నాను. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా ఈ సరుకులన్నీ కలిపి నాకు 400 రూపీస్ ఏమో అయ్యాయి. ఈ డీమార్ట్లకి వాటికి వెళ్ళినప్పుడు ఏంటంటే తెలియకుండానే 2-3 వేలు అయిపోతాయి. అండ్ ఫైనల్లీ మనం ఏ వస్తువుకైతే వెళ్ళామో ఎయిదర్ అది మర్చిపోతాము, లేదా అనవసరంగా వేరే వస్తువులు కొనుక్కొచ్చుకుంటాము. సో రెండోది ఏంటంటే కావాల్సిన సరుకులన్నీ కొనుక్కొని నెక్స్ట్ బయలుదేరేసామన్నమాట. దారిలో బత్తాయికాయలు ఉన్నాయి. నేను చెప్పాను కదా నాకు బ్లడ్ పర్సంటేజ్ చాలా తక్కువ అయిపోయింది అండ్ కొంచెం కిడ్నీలో కూడా స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నారని సి విటమిన్ తీసుకోమన్నారు. సో సిట్రస్కి యూజ్ అవుతుంది అని చెప్పి నేను బత్తాయిలు తీసుకున్నాను అనమాట. ఇంకొన్ని ఐటమ్స్ తీసుకోవడానికి అయితే మేము విజేతకు వచ్చాము. నా మోస్ట్ విజిటెడ్ ప్లేస్ ఏదైనా ఉందంటే అది విజేతానే. మా ఆయన సంపాదనలో కానీ నా సంపాదనలో కానీ సగం మేము వీళ్ళకే ఇచ్చేస్తుంటాం మంత్లీ మంత్లీ. ఎక్కడో పల్లెటూరులో పుట్టిన మా అమ్మ, ఇన్ని సంవత్సరాలు అక్కడే ఉన్న మా అమ్మ సిటీకి వచ్చి ఇలా బాస్కెట్ పట్టుకొని తనకు కావాల్సిన ఐటమ్స్ షాపింగ్ చేస్తుంటే నాకైతే చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ఇంకొన్ని రోజుల్లో మేబీ కెనడాలో కూడా ఇలాగ షాపింగ్ చేస్తుందేమో చూడాలి. సో ఇక్కడైతే కావాల్సినవన్నీ ఎత్తుక్కుంటుందన్నమాట. అత్తమ్మ వాళ్ళని కానీ అమ్మ వాళ్ళని కానీ ఇలా తీసుకొచ్చి వాళ్ళకి సిటీ లైఫ్ని చూపిస్తూ ఉంటే భలే థ్రిల్లింగ్గా అనిపిస్తుంది కదా. మాకు విజేతాలో కొబ్బరి పువ్వులు కనిపించాయి. సో అక్కడ 29 రూపీస్ అని రాస్తున్నారనమాట. సో కొబ్బరి పువ్వులు అంత తక్కువకి వచ్చినప్పుడు అసలు వదులుతామా? సో మేమైతే 4 తీసేసుకున్నాము. ఈ మధ్య కాలంలో కొబ్బరి పువ్వులు అన్ని దగ్గరలో దొరికేస్తున్నాయి. సో ఫైనల్లీ బిల్డింగ్ దగ్గరకైతే వచ్చేసాము. సో వాళ్ళని అడుగుతున్నాము ఈ కొబ్బరికాయలు మనమే కొట్టుకోగలమా, ఈజీగానే వచ్చేస్తాయా అని. అలాగే రైస్ బ్యాగ్ నేను నార్మల్గా రైస్ అమ్మే షాప్స్ ఉంటాయి కదా అక్కడ కొన్నానండి. ఆల్మోస్ట్ 50% ఆఫ్ the rice నాకు వేస్ట్ అయిపోయింది. పొద్దున వండామంటే మధ్యాహ్నానికి పాడైపోతుంది, మధ్యాహ్నం వండామంటే రాత్రికి పాడైపోతుంది, ఇంకా నెక్స్ట్ డేకి అయితే అసలు చెప్పనే అక్కర్లేదు.
అంత అంత ఫ్రీక్వెంట్గా ఎందుకు పాడైపోతుందని నేను చాలా బాధపడేదాన్ని. రైస్ పాడేయడం అంటే నార్మల్ విషయం కాదు కదా, చాలా బాధ వేస్తుంది మనకు. ఒక ముద్ద పోతేనే బాధేస్తుంది, అట్లాంటిది అంతంత క్వాంటిటీ పోతుంటే నాకు చాలా బాధ అనిపించేది. ఆఫీస్కి నైట్ డిన్నర్కి తీసుకెళ్ళేదాన్ని, అప్పుడు కూడా స్పాయిల్ అయిపోయేది, ఇంట్లో ఉంచినా స్పాయిల్ అయిపోయేది. సో నేను ఏం డిసైడ్ అయ్యానంటే, మా వదిన ఇచ్చిందనమాట, విజేతలు అన్నీ బాగుంటాయి అంటావు కదా, ఒకసారి రైస్ కూడా ట్రై చేయని. సో నాకు తెలిసిన విషయమే అయినా కూడా అసలు ఐడియానే రాలేదు, స్ట్రైక్ అవ్వలేదు నా బ్రెయిన్కి. మా వదిన చెప్పాక ఇంకా వెళ్ళి విజేతలోనే ఒక 10 kgs bag అయితే తీసేసుకున్నాను, చూద్దాము అసలు ఎలా ఉంది అని చెప్పి. లిటరల్లీ ఒక్క మెతుకంటే ఒక్క మెతుకు కూడా వేస్ట్ అవ్వలేదు. కొన్నామే అంత రేటు పెట్టి అని చెప్పి నాకు అస్సలు బాధ అయ్యలేదు. నార్మల్గా విజేతలో ఏ వస్తువు అయినా సరే బయట కంటే ఒక 10 రూపాయలు ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది కాబట్టి. నెక్స్ట్ అయితే ఇంటికి వస్తూ ఉంటే నేరేడు పండ్లు కనపడ్డాయి. ఇంకా పండ్లు దట్టు నేరేడు పండ్లు అంటే అసలు ఆగలేం కదా. కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి, హాఫ్ కేజీ 120, 150 అమ్ముతున్నారు. హాఫ్ కేజీ మాకైతే 3 డేస్ వస్తాయి. నేను కొన్ని అయితే ఆఫీస్కి తీసుకెళ్తాను. అండ్ మామూలుగా నేరేడు పండ్లు చాలా మంచిది హెల్త్కి అంటారు కదా, ఇవి అన్ని సీజన్స్లో దొరకవు కాబట్టి దొరికినప్పుడైతే ఎంత కాస్ట్లీ అయినా సరే తినేయాలి. అండ్ బ్లడ్ బాగా ప్యూరిఫై చేస్తుంది అంటారు. పిల్లలు అయితే పర్పుల్ అయిపోయింది నా నోరు అని చెప్పి బాగానే ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు కూడా. మా అంత ఫ్రీక్వెంట్గా తినకపోయినా ఏదో ట్రై చేస్తున్నారు ఒకటి రెండు. అండ్ నాకు నేరేడు పండ్లు అంటే బాగా గుర్తు, చిన్నప్పుడు నాటుకాయలు వచ్చేటివి రౌండ్గా, ఇవి హైబ్రిడ్వి కానీ నాటువి చాలా బాగుంటాయి. అండ్ స్కూల్ ముందర అర్ధ రూపాయికి రూపాయికి చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని ఇచ్చేవాళ్ళు ఉప్పు కారం వేసి. స్కూల్ ముందరైతే సీజన్ని బట్టి జామకాయలు, మామిడి పిందెలు కట్ చేసి ఉప్పు కారం వేసేయడము, జామకాయలు ఉప్పు కారం వేసేయడము, నేరేడు పండ్లు అమ్మడము, ఉడకబెట్టిన కంకులు అమ్మడము, ఇలా ఎన్ని జరిగేటివో.
చెప్పిన పనులన్నీ ఆల్మోస్ట్ అయ్యాయి. ఇంక ఇంట్లో చేయాల్సిన పనులు ఉన్నాయి, బయటవన్నీ అయిపోయాయి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్కి బట్టలు వేసాను. సో అవి ఆరేసేసి ఆల్రెడీ ఆరేసినవి తీయాలన్నమాట. సో ఇప్పుడు ఆ పని చేసేసి then food తినేసి then preparation start చేద్దాం.
బట్టలు అయితే మాకు ఎన్ని అవుతున్నాయో, ఇంట్లో టోటల్గా 5 మెంబర్స్ ఉన్నాం కదా, సో ఎవ్రీడే ఆల్మోస్ట్ వేయాల్సి వస్తుంది. పాతకాలంలో లాగా వాషింగ్ మిషన్ లేకుండా చేత్తోనే బట్టలు ఉతకాలి అని చెప్పుంటే నాలాగా బద్ధకం ఉన్న వాళ్ళు లేదా బట్టలు ఉతకడం ఇష్టపడని వాళ్ళు వారం మొత్తం ఒకటే డ్రెస్ వేసుకొని బతికేస్తారో ఏంటో నాకు చాలాసార్లు అనిపిస్తుంది. ఈ వాషింగ్ మిషన్ ఎవరు కనిపెట్టారో కానీ వాళ్ళకి దండం పెట్టాలి అని. గిన్నెలు కడగడము, ఇల్లు చిమ్మడం, మాప్ వేయడం ఇవేమి పెద్ద టాస్క్లు అనిపించవు, కానీ బట్టలు ఉతకడం మాత్రం నాకు అస్సలు నచ్చేది కాదు. హాస్టల్స్లో ఉన్నప్పుడు కూడా ఇదే ప్రాబ్లం అనమాట. కొన్ని రోజులు మేము రూమ్లో కూడా ఉన్నాము, నేను ఐపీసీసీ చదువుకునేటప్పుడు. అప్పుడు కూడా ఇంతే, సాటర్డేనో సండేనో ఏదో ఒక రోజు బట్టలు పెట్టుకుంటాం, ఒక బకెట్ నిండా వస్తాయి, బాగా కాళ్ళతో తొక్కేసి గుంజేసి ఆరేసేసేవాళ్ళము. ఇట్లా ఇంతింతసేపు సోప్ వేసి బ్రష్ చేసి ఉతికి రుద్ది బాబోయ్ అసలు ఎందుకో నాకు అస్సలు నచ్చదు బట్టలు ఉతకడం అనేది. ఫైనల్లీ పెళ్ళైన తర్వాత మనం ఏ టాస్క్ని తప్పించుకోలేం కదా.
ఒక చిన్న పిచ్చుకల గూడు ఉంది, 4 పిచ్చుకలు ఉంటాయి అన్నమాట. అవి ఏం చేస్తాయంటే మనం పొద్దున్న ఎంత క్లీన్ చేసినా ఆ గడ్డంతా పీకి రావడము ఇలా చేయడము చేస్తాయన్నమాట.
సో నేనేమనుకుంటున్నానంటే, అయితే పిచ్చుకలు ఉన్నాయి, అవి ఏంటంటే 4-5 ఒక్కోసారి ఇంట్లోకి కూడా వచ్చేస్తుంటాయి. ఏదైనా బియ్యం గింజలు అలా పడ్డప్పుడు తినడానికి. ఇంకా సమ్మర్ ఆగస్ట్ అప్పుడప్పుడు వేస్తూనే ఉంటారు. వాటర్ పెడుతుంటాం వాటికి. పావురాలు అయితే మనము ఇంటి దగ్గర పెంచకూడదు, ఉంచకూడదు, వాటికి గాలి పీల్చకూడదు అంటారు కాబట్టి పావురాలకి మాత్రం నేను నెట్ వేసేసాను 2 బాల్కనీల్లో. కానీ ఇక్కడ మాత్రం పిచ్చుకల్ని వదిలేస్తున్నాను. సో వాటికి అవి ఉంటాయి కదా హ్యాంగ్ చేసేది, ఒడ్లు కట్టేసిన ధాన్యపు గుత్తి లాంటిది. సో అది ఎక్కడైనా దొరికితే తీసుకురావాలి. నా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే అమెజాన్లో కూడా అమ్ముతారంట, ఒకటి తెచ్చిపెట్టామంటే పాపం వాటి ఫుడ్ అవి తింటుంటాయి. అండ్ ఇప్పుడైతే ఒక లేస్ తీసుకొచ్చాం ఒక శారీకి. సో ఇదన్నమాట లేసు. సో అది నా బర్త్డే రోజు కట్టుకున్న శారీకి ప్లెయిన్గా ఒకసారి కట్టేసుకున్నాక నాకు ఇంకోసారికి లేస్ వేసి కట్టుకుందాం అనిపించింది. సో దానికైతే లేస్ తెచ్చాను. ఇప్పుడు అన్నం తినేసి ఇప్పుడే బజార్ నుంచి వచ్చాం కాబట్టి అమ్మ వంట చేస్తా ఉంది. సో అది అయిపోయిందంటే ఇంకా మిషన్ ఎక్కాలి. అండ్ ఒక శారీకి బ్లౌజు మగ్గం వర్క్ చేయించుకుందాం అంటే వాడు 7,000 ఏమో చెప్పాడు. శారీ కాస్ట్ 5,000. శారీ కంటే బ్లౌజ్కి ఎక్కువ పెట్టలేం కదా, అందుకని నేనేం చేశానంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకుందాం అనుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేటప్పుడు దీన్ని కూడా నేను మిషన్ దగ్గర నుంచి తీసుకొచ్చేసాను అనమాట. ఓపెన్ చేసి చూద్దాం ఎట్లుంది ఏంది అని. అండ్ ఇవి హ్యాండ్స్. శారీ వచ్చి ఈ కలర్ వస్తుంది, నేను చూపిస్తా తర్వాత. సో ఇదన్నమాట blouse, hands. So both hands like this. And neck వచ్చి బాగుంది కదా హెవీగా. దీనికి నేను అట్లా వదిలేం కదా, మనం కొంచెం అత్తి పనులు చేస్తాం కాబట్టి దీనికి నేనేమనుకుంటున్నానంటే వైట్ కుందన్ స్టోన్స్ లాంటివి ఉంటాయి కదా, అవి గ్లిట్టర్ వేసి అతికిచ్చేద్దాము. అండ్ అక్కడక్కడ గోల్డ్ స్టోన్స్ కూడా అతికిచ్చామంటే కొంచెం ఇంకొంచెం హెవీగా కొంచెం దాన్ని బాగా చేసినట్టు ఉంటుంది కదా అని. సో దీన్ని ఏం చేస్తానంటే ఈరోజు వర్క్స్లో ఇది కూడా అన్నమాట, ఇది కూడా ఒకటి మనకు పనిలో పని. సో సాటర్డే సండే వస్తే ఇట్లుంటుంది. అండ్ ఇంకొకటి నేను ఈరోజు చేయాలనుకున్నది, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఇంకా యూట్యూబ్లో ఎక్కడ చూసినా రోజ్మెరీ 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 వాటర్ హెయిర్కి అప్లై చేయాలంటున్నారు. నాకు ఈ మధ్య బ్లడ్ తక్కువ అయిందని చెప్పాను కదా మార్నింగ్. సో హెయిర్ ఫాల్ కొంచెం ఎక్కువ అవుతుంది. నేను ఆల్మోస్ట్ అన్నీ ట్రై చేస్తున్నాను, అయినా నాకు ఎందుకో ఎక్కువ ఊడుతుంది అనిపిస్తుంది. అండ్ అమ్మ వాళ్ళని అత్తమ్మ వాళ్ళని అడిగితే కొత్త హెయిర్ వచ్చేటప్పుడు కూడా అలాగా కొంచెం ఊడుతుంది, ఏం పర్లేదు నార్మలే అంటున్నారు. బట్ నేను బేబీ హెయిర్ ఉన్నప్పుడే కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఈ రోజ్మెరీ ఆర్డర్ పెట్టాను. సో మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. రోజ్మెరీ వాటర్కి ఏముంది అంతంత ఖర్చు పెట్టడమని. 20 grams I think 20 గ్రామ్స్ 40 రూపీస్ ఏమో పడింది. సో 40 రూపీస్తో నాకు 1 లీటర్ వాటర్ వస్తాయి. సో నేను ఈ రెసిపీ, not recipe, ఈ రోజ్మెరీ వాటర్ తయారు చేసుకోవాలి అండ్ ఈ వర్క్స్ అన్నీ చేసుకోవాలి. సో బ్లడ్ అయితే నాకు చాలా తక్కువ ఉంది, ఆల్మోస్ట్ 0.5% తక్కువ ఉంది కాబట్టి కొంచెం మంచిగా బ్లడ్ పడే ఫుడ్ తీసుకోవాలి. సో నేను నిన్న సంతకెళ్ళి కూడా మంచి వెజిటబుల్స్, ఆకుకూరలు, బీట్రూట్, క్యారెట్ ఇలాంటివి తెచ్చాను. అన్నీ తెస్తాను కానీ ఏమి చేయను. సో అదే ప్రాబ్లమ్. కానీ ఇప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే చిన్న వయసులోనే ఇలాంటివి కష్టము. అండ్ ఈ మధ్య బాగా కళ్ళు తిరుగుతున్నాయి, బీపీ పేషెంట్లకు తిరిగినట్టు తిరుగుతున్నాయి అనమాట. మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా నాకు తెలియకుండానే ఇట్లా ఇట్లా రొటేట్ అయిపోతున్నాయి. ఎవరికైనా చెప్తే కూడా నమ్ముతారు లేదా మనం యాక్షన్ చేస్తున్నాం అనుకుంటారు, కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. సో నాకు బాగా కష్టమైపోతుంది కళ్ళు తిరగడం అనేది. బైక్ డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా నాకు బాగా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా తీసుకొని అండ్ ఐరన్ టాబ్లెట్స్, సప్లిమెంట్స్ రాశారు. సో అవి తీసుకుంటూ కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకుంటే త్వరగా రికవర్ అవ్వచ్చు అని చెప్పారు. ప్రయత్నాల్లో ఉన్నానన్నమాట. అందుకే ఇప్పుడు హెల్తీ రెసిపీస్ ప్రిపేర్ చేయడానికి కూడా కారణము.
భోజనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను అంటే గో కలర్స్లో buy 2 get 2 offer ఉందంట. సో నాకు కొన్ని టాప్స్ కొన్నాను అనమాట రీసెంట్గా. సో వాటికి మ్యాచింగ్ లెగ్గిన్స్ తెచ్చుకోవాలి. సో నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్దాము, వచ్చేసేయండి.
సో మీ అందరికీ తెలుసు కదా మల్లిక, నేను ఎక్కడికి వెళ్ళాలన్నా తన్నే తీసుకెళ్తాను అనమాట. ఏదైనా అమ్మతో వెళ్తాను లేదా తనతో వెళ్తాను. మా హస్బెండ్తో వెళ్ళేది చాలా తక్కువ. ఎక్కడికైనా ప్లేసెస్ విజిట్ చేయడానికి మాత్రమే తనతో వెళ్తాను, షాపింగ్కి అయితే వెళ్ళాను. చూసారు కదా టాప్స్. సో వాటికైతే గో కలర్స్లో చూసాం కానీ వాడు లెఫ్ట్ ఓవర్ స్టాక్ని ఆఫర్ కింద పెట్టి అమ్మేశారు, కానీ నాకు నచ్చలేదు. సో అందుకని మళ్ళీ ప్రిస్మాకి వచ్చేసామన్నమాట. ప్రిస్మాలో అయితే 2 లెగ్గిన్స్ తీసుకున్నాను. ప్రిస్మా చూడడానికి చాలా పల్చగా అనిపిస్తుంది కానీ బాగుంది క్వాలిటీ. అండ్ ఫైనల్లీ షాపింగ్ అంతా చేసుకొని మేము ఇంటికి వచ్చేటప్పటికి పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారనమాట. నేను వీడియో స్టార్టింగ్లో ఒక మాట అన్నాను కదా, నేను ఏ పనులైనా సాటర్డే చేసుకుంటాను, సండే రిలాక్స్ అవుతాను అని. ఎందుకంటే సాటర్డే నాకు ఆఫీస్ ఉంటుంది కానీ పిల్లలకైతే స్కూల్ ఉంటుంది. సో సండే నేను ఈ బయట పనులన్నీ పెట్టుకున్నానంటే ఉన్న ఒక్కరోజు కూడా పిల్లలతో టైం స్పెండ్ చేయలేము. అందుకనే నేను సాటర్డే పనులన్నీ చేసేసుకుంటాను. సండే ఏంటంటే వండుకోవడము, తినడము, పిల్లలతో ఆడుకోవడము, ఇంకా రిలాక్సేషన్ టైము బాగుంది వెళ్ళాలనిపిస్తుంది అంటే బయటకు వెళ్తామన్నమాట. సో అట్లుంటుంది మా ప్లాను. అండ్ ఈవినింగ్ 6:30-7 వరకు అయితే మల్లిక ఉండింది ఇంట్లో. సో వాళ్ళ బాబు మా వాళ్ళు బాగా ఆడుకున్నారు. ఇంకా పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పి నేనైతే అన్నం కలిపేస్తున్నాను. అమ్మ అయితే వేరుశనగ పప్పు వేగిస్తుంది, లడ్డూలు చేయాలని చెప్పా కదా. సమర్థగాడు ఆ రోజు యూనిఫామ్ తీరా అంటే నేను తీయని, దీంట్లోనే ఉంటా అన్నాడు. సో ఫైనల్లీ పిల్లలు ఇద్దరికైతే అన్నం తినిపించేస్తున్నాము. స్పూన్తో ఎందుకు తినిపిస్తున్నానంటే అది రసమన్నము, రసమన్నం గుజ్జుగా చేస్తాం కదా, సో వాళ్ళు సరిగా కూర్చోరు, అదంతా కింద పోస్తారు, అందుకని స్పూన్తో పెడుతున్నాను. నాకు పెరుగున్నం కానీ రసమన్నం కానీ స్పూన్తో పెట్టడమే కొంచెం కన్వీనియంట్గా అనిపిస్తుంది. చేత్తో పెట్టచ్చు కానీ వాళ్ళు మన మాట వినరనమాట, అటు కదులుతారు ఇటు కదులుతారు. చూసారు కదా ఎన్ని వేషాలు వేస్తున్నారు, పడతాడు లేస్తాడు. అన్నం అయితే పెట్టేశాను. అమ్మ అయితే ఈలోపు మినపప్పు కూడా ఏగిచి పెట్టేసింది అనమాట సున్నుండల కోసం. సో ఇంకా నేనైతే అన్ని పనులు అయిపోయాయి కాబట్టి అనుకున్న వేరుశనగ పప్పులు లేకపోతే ఈ సున్నుండలు చేసేద్దామని చెప్పి తినేసి వచ్చి కూర్చునేసామన్నమాట. సో బెల్లం ఆయన చెప్పా కదా, ఆయన అట్లా తరిగించినందువల్ల చాలా ఈజీగా అయిపోయింది. ఊరికే మనం కత్తితో అలా అనగానే పొడి పొడి అయిపోతుంది అనమాట. ఇంకొంచెం మనం సన్నగా కట్ చేసుకున్నామంటే మిక్సీ బాగా తిరుగుతుంది అండ్ ఈజీగా అయిపోతుంది పని.
అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. లాస్ట్ టైము ఎక్కడ తెచ్చానో నాకు గుర్తులేదు, కానీ ఇలాంటిదే ఒక అచ్చు తెచ్చానమాట. అది ఏమైందంటే తడి తగిలిందో మరి ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. బెల్లం అయితే బూజు బూజు అయిపోయింది. అసలు బెల్లానికి కూడా బూజు పడుతుందా అనేది నాకు అసలు తెలియని కూడా తెలీదు. అండ్ అన్నం తినేసిన తర్వాత ఒకడైతే చదువుకుంటున్నాడు అగస్త్య, కొన్ని హోంవర్క్స్ ఉన్నాయని. అండ్ సమర్థ అయితే ఆడుకుంటున్నాడు. అగస్త్య తెలుగు చాలా బాగా రాస్తాడు, చదువుతాడు అనమాట. సో తెలుగు ఏదో హోంవర్క్ ఉంటే అది రాసి చూపిస్తున్నాడు, అమ్మ బాగున్నాయా అక్షరాలు, గుండ్రంగా రాసానా అని. అలాగే ఏదో చెప్తున్నాడు, వాళ్ళ గురువు గారు క్లాస్లో నువ్వే బాగా చదువుతున్నావు తెలుగు, మంచిగా చదువు ఇలాగే అని చెప్పారంట. అవే చెప్తున్నాడు, మనం వినాలే కానీ బోల్డ్ అని కబుర్లు చెప్తాడు. ఇప్పుడైతే అమ్మ మినపప్పుని వేగించింది కదా, చల్లారాక మిక్సీ పట్టేస్తున్నాము, దాన్ని జల్లిస్తున్నాను అనమాట. ఎందుకంటే మినపప్పు సున్నుండలు చేయాలంటే పౌడర్ అనేది ఫైన్ పౌడర్ లాగా కావాలి కాబట్టి, సో బరక ఉంటే బాగోదు కదా, అందుకే మెత్తగా రావడం కోసం జల్లిస్తున్నాము. మేమైతే నార్మల్ పప్పునే చేస్తున్నాము. చాలామంది పొట్టు పప్పుతో చేస్తారు, మాకెందుకు ఫస్ట్ నుంచి అది అలవాటు లేదు. అండ్ పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఈ సున్నుండల్ని వైట్ లడ్డూలు వైట్ లడ్డూలు అని తినడం అలవాటు అయిపోయింది. నేను కూడా ఇంకొకసారి ఎప్పుడైనా ట్రై చేసేటప్పుడు పొట్టుపప్పుతోనే ట్రై చేస్తాను. ఇవంతా ఒక 15 రోజులు 20 రోజులు వస్తాయేమో ఇప్పుడు చేసేటివి. అండ్ ఇప్పుడైతే అమ్మ వేరుశనగ పప్పుని మిక్సీ పట్టేసింది. మామూలుగా పల్లి పట్టి అంటారు కదా, లేక వేరుశనగ పప్పు అచ్చులు అంటాం కదా, అది చెయ్యొచ్చు. కానీ మాకు అంత పర్ఫెక్ట్గా పాకము అవి రావన్నమాట. సో అవి చేయాలంటే కొంచెం ఆరితేరు ఉండాలి, పాకాలు గీకాలు మనకు రావు. కాబట్టి మేమేం చేసామంటే వేరుశనగ పప్పుని బాగా మిక్సీ పట్టేసి దాంట్లోనే బెల్లము లాస్ట్ రౌండ్లో వేసి మిక్సీ పట్టామనుకోండి, మనం చక్కగా లడ్డూలాగా కట్టేసుకోవచ్చు అనమాట. సో ఆ వేరుశనగ పప్పు పట్టి ఎలా ఉంటుందో, అంటే చిక్కీ ఎలా ఉంటుందో అలాంటి టేస్ట్ వస్తుంది. ఇంకా ఈజీగా ఉంటుంది కూడా తినడానికి. అవైతే బాగా నమిలి నమిలి తినాలి, గట్టిగా ఉంటాయి, పిల్లలు కూడా తినలేరు. అదే ఇదనుకోండి చాలా ఈజీగా మెల్ట్ అయిపోతాయి నోట్లో వేసుకోగానే. మాకు వేరుశనగ పప్పు క్వాలిటీ బాగుందో ఏంటో మరి తెలియదు, కానీ ఆయిల్ కంటెంట్ బాగా ఎక్కువగా ఉన్నట్టుంది. చుట్టడానికి చాలా ఈజీగా వచ్చింది, అలాగే ఆయిల్ బాగా తెలుస్తుంది. నేనేం చేశానంటే టిష్యూ పేపర్ వేసేసి దానిలో పెట్టాను అనమాట. సో that oil అంతా పీల్చేసుకుంటుంది ఎక్సెస్ ఆయిల్ అని చెప్పి, లేకపోతే అది కరిగిపోయేటట్టుంది బెల్లంకి. సో అలా జరిగిందనమాట మొత్తానికి. అమ్మ అయితే ఈ లోపల సున్నుండలు అయితే చుట్టేసింది. సో లెక్క పెడుతున్నాను, మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట, అసలు ఎన్ని వచ్చాయి, ఎంత క్వాంటిటీ చేసాము అని చెప్పి. ఫైనల్లీ నేను అనుకున్న టాస్క్లన్నీ కంప్లీట్ అయిపోయాయి. వేరుశనగ పప్పు లడ్డూలు చేసేసాను, అలాగే సున్నుండలు కూడా చేసేసాను. మేమైతే మధ్యలోనే 1-2 వేయడం కూడా స్టార్ట్ చేసేసాము. అండ్ ఇక్కడితో మా ఎనర్జీ లెవెల్స్ అన్ని డ్రాప్ అయిపోయాయి. సాటర్డేనైతే ఇలా మిగిల్చాను, కొన్ని పెండింగ్ టాస్క్లు అయితే ఉండిపోయాయి.
ఈరోజు అయితే సండే మార్నింగ్ అనమాట. సో నిన్న కొన్ని పనులు చేసుకున్నాను అండ్ ఇవాళ కొన్ని పనులు ఉన్నాయి, సో అవి చేయాలి. అండ్ వాటిలో ఫస్ట్ పని ఏంటంటే, ఇది నా శారీ, మీరు అందరు చూసే ఉంటారు. నేను బర్త్డే రోజు కట్టుకున్నాను, ఆ వీడియో షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, ఆఫీస్కి కట్టుకెళ్ళాను కదా. దీనికి వచ్చిన బ్లౌజ్ ఇదనమాట. సో నాకు సేమ్ ప్లెయిన్ అంటే సేమ్ వేస్తే బాగోదు కదా, అందుకని నేనేం చేశానంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నాను. సో ఎప్పుడు అందరూ ఈ గ్రీన్కి నార్మల్ గ్రీన్ వేస్తారు కదా, సో అలా కాకుండా నేను కాంట్రాస్ట్ తీసుకున్నాను అనమాట. దీనికే వర్క్ కూడా వచ్చి ఉంటుంది.
సో దీనికి ఏంటంటే చిన్ని పఫ్స్ పెట్టుకున్నాను, పైన చిన్ని పఫ్ పెట్టుకొని కుట్టించుకున్నాను. చాలా బాగుండింది. కాంట్రాస్ట్ కదా, వేస్తే కూడా బాగుంది. అయితే నాకేమనిపించిందంటే ఈ శారీని కూడా ఇంకొంచెం మంచి లుక్ వచ్చేటట్టు ఎలివేట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అనిపించింది. సో నేను ఈ శారీకి ఏం చేశానంటే సేమ్ ఏదైతే బ్లౌజ్ ఉందో ఆ కలర్లోనే ఒక మంచి లేస్ తీసుకొచ్చాను. సో ఇదన్నమాట లేస్, చూసారు కదా. సో ఈ కలర్ లేస్ దీనికి పెడితే సో శారీ అనేది మంచిగా ఎలివేట్ అవుతుంది. దానికి కానీ కట్టుకున్నాం అనుకోండి, ఈ 1500 1000 రూపీస్ శారీస్ కూడా మంచి లుక్ వచ్చి ఒక 2-3 వేల శారీలా కనిపిస్తాయని చెప్పి. సో నేనైతే ఇప్పుడు దీన్ని మిషన్ మీద స్టిచ్ చేస్తాను. ఫస్ట్ పని అయితే అది. ఈరోజు ఏంటంటే ఐరన్ ఉంది బట్టలు, అండ్ ఫోర్త్ వన్ వచ్చి వీడియో ఎడిటింగ్లు, వాయిస్ ఓవర్లు ఉన్నాయన్నమాట. సో అవి ఇవాళ టాస్క్లు అయితే ఇవి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు సండే అయినా కూడా, ఎందుకంటే మంత్ ఎండ్ కొంచెం వర్క్స్ ఉన్నాయి, వెళ్ళి చేసుకొస్తా అని. సో తను ఈవినింగ్ వచ్చేటప్పటికి మేము మా పనులన్నీ చేసేసుకున్నాం అంటే కొంచెం ఫ్రీ అయిపోతాం. ఫస్ట్ అయితే ఈ శారీకి ఈ లేస్ అటాచ్ చేసేద్దాం, వచ్చేసేయండి.
సో సాటర్డే సండే ఇంట్లో ఉంటాం కదా, నేను ఎక్కడుంటే అక్కడ వాలిపోతారనమాట పిల్లలిద్దరు కూడా. సమర్థ అయితే ఏంటంటే మాటలన్నీ మాట్లాడేస్తున్నాను, నువ్వు కుట్టొద్దు మనం ఆడుకుందాము అది ఇది అని. నాకేం పెద్ద టైలరింగ్ రాదు, కానీ చిన్న చిన్న వర్క్స్ అయితే చేసుకోగలను. లైక్ పై కుట్లు వేసుకోవడము, ఏదో వచ్చినవి పోయినవి కుట్టుకోవడము, పిల్లల బట్టలు అలా ఏమన్నా రిపేర్స్ అన్నవి చేసుకోవడం వచ్చు. సో ఫస్ట్ టైం అయితే లేస్ ట్రై చేస్తున్నాను, ఇంతకుముందు ఎప్పుడు కుట్టలేదు. వీళ్ళకి కెమెరా ఆన్ చేస్తే చాలు ఎక్కడ లేని వేషాలన్నీ వేసేస్తారు. దాని చుట్టూ తిరగడానికి ఏ పని లేకపోయినా ఏదో ఒక పని కల్పించుకొని వచ్చి మరీ కెమెరా ముందు కనపడాలంటారు. నాకు భలే నవ్వు వస్తుంటుంది వీళ్ళని చూస్తుంటే. అరుస్తాను కూడా ఒక్కోసారి, ఎందుకురా ఇట్లా డిస్టర్బ్ చేస్తారు అని. ఈ లేస్ ఏంటంటే కొంచెం పెద్దదైనందువల్ల 2 సార్లు కుట్టుకోవాలి, అంటే కింద సైడు కుట్టాలి పైన సైడు కుట్టాలన్నమాట. సో నాకు ఆల్మోస్ట్ 1.5 అవర్ పైనే పట్టింది. మేబీ బాగా తెలిసిన వాళ్ళకైతే చాలా తక్కువ టైం పడతారేమో, నేను బిగినర్ కాబట్టి కొంచెం టైం పట్టింది. కొంచెం టైం స్పెండ్ చేసామంటే మన పనులు మనమే చేసుకోవచ్చు. అట్లీస్ట్ మనకు తెలిసిన పనులైనా మనం చేసుకోవచ్చు. లైక్ ఐరన్ చేసుకోవడము, ఇలా చిన్న చిన్నవి కుట్టుకోవడము లాంటివి. రాని పనులకి ఎలాగో ఖర్చు పెట్టక తప్పదు. అట్లీస్ట్ మన చేతిలో ఉన్నవి మనకు తెలిసినవి అయినా మిగిల్చగలిగితే ఆ సాటిస్ఫాక్షనే వేరు. నేనైతే బాగా కుట్టానమాట, నాకే బాగా నచ్చింది, సాటిస్ఫాక్షన్ వచ్చింది. పర్లేదు సుజిత నువ్వు కూడా బాగా కుట్టగలవు అనిపించింది. నేను అమ్మతో అదే అంటున్నాను, అమ్మ నన్ను ఎంకరేజ్ చేయలేదు కానీ నేను పెద్ద టైలర్ కూడా అయ్యేదాన్నేనేమోను అని చెప్పి. సో ఫైనల్లీ నేనైతే లేస్ని కుట్టేశాను. నాకు కొంచెం డౌట్ ఉండింది, ఎలా ఉంటుందా ఏంటి, అలా సింపుల్గా వదిలేస్తేనే బాగుండేమో శారీని, అనవసరంగా పాడు చేస్తున్నానా ఏంటి, 550 రూపీస్ పడింది లేస్, ఇది సెట్ అవుతుందా లేదా అనుకున్నాను. కుట్టేటప్పుడు కూడా నాకు కొంచెం డౌట్గానే అనిపించింది, కానీ ఎక్కడో ఒక దగ్గర కాన్ఫిడెన్స్, మనం చేసే పని చాలా బాగొస్తుంది అవుట్పుట్, అసలు టెన్షన్ పడబర్లేదు, మరి అంత వరస్ట్ సెలెక్షన్ వరస్ట్ టేస్ట్ అయితే కాదు అని చెప్పి. ఫైనల్లీ నేను అనుకున్నట్టే చాలా అంటే చాలా ఎలిగెంట్గా చాలా రిచ్ లుక్ వచ్చేసింది అనమాట శారీకి. నేనైతే ఫుల్ హ్యాపీ అయిపోయాను, 550 రూపీస్ శారీని ఒక రేంజ్లో తీర్చిదిద్దేశాము అని చెప్పి.
చాలా బాగా వచ్చింది. కొంచెం కష్టపడ్డాను, కాదనట్లేదు, కానీ అవుట్పుట్ చూసిన తర్వాత కష్టం అంతా పోయింది.
నాకైతే శారీ చాలా బాగా నచ్చింది. ఎప్పుడెప్పుడు కట్టుకుందామా అని ఉంది. కట్టుకున్నాక కూడా పిక్స్ అయితే యాడ్ చేస్తాను. మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్లో తెలియచేయండి. మొత్తానికైతే కొన్ని వర్క్స్ అయితే ఇంకా పెండింగ్ ఉండిపోయాయి. బట్ ఓకే, అన్నీ అనుకున్నవన్నీ చేయలేం కదా. అండ్ సాటర్డే సండేలో నిద్ర అనేది కంపల్సరీ. ఒక నిద్ర పడితే కానీ నెక్స్ట్ వీక్ కావాల్సిన ఎనర్జీ అంతా రాదు. సో ఈవినింగ్ అయితే అలా బయటకు వెళ్ళిపోయాము. అండ్ ఇదనమాట ఫైనల్లీ సాటర్డే సండే నేను చేసిన పనులు.
నాకైతే ఈ వీకెండ్ ప్రొడక్టివ్గానే జరిగింది. Thank you for watching. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.